సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం శూన్యపహాడ్ ఐకేపీ కేంద్రంలో దొడ్డు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు ధర్నా చేపట్టారు. ఐదు రోజుల నుంచి కొనుగోలు కేంద్రాల వద్దకు లారీలు రాకపోవడంతో వర్షం దెబ్బకు ధాన్యం తడిసిపోతున్నాయని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్తాకి అడుగు భాగాన ఉన్న ధాన్యం మొలకలొస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి త్వరితగతిన మిల్లులకు తరలించాలని కోరుతున్నారు. నల్గొండ జిల్లాలో పలు ఐకేపీ కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యాన్ని మిల్లులకు తరలించాలంటే లారీ డ్రైవర్లు బస్తాకు రెండు రూపాయల చొప్పున డబ్బులు డిమాండ్ చేస్తున్నారని రైతన్నలు ఆరోపిస్తున్నారు. కొన్ని చోట్ల ఈదురుగాలుల ప్రభావానికి ధాన్యం రాసులపై కప్పిన పట్టాలు సైతం కొట్టుకుపోవడంతో ధాన్యం తడిసి మొలకలొస్తున్నాయి. పండించిన పంటను మార్కెట్లో విక్రయించాలంటే అన్నదాతకు సవాల్గా మారింది.
నలభై రెండు
సామాన్లకి ఎంత?
అరవై రూపాయలు
ఇప్పుడు ఈ వడ్లు తడిచినాయి కదా, ఈ తడిచిన వాటిని ఇట్లే తీసుకోపో అని చెప్పు.
నడిచినాయి. ఇట్లే తీసుకుపోవాలి, ఇట్లా తీసుకుపోతేనే కరెక్ట్. లేకపోతే మేము మళ్ళీ మా ఎట్లా వచ్చినా ఒక పట్ల పోయాలి మాకు. అమలు అమలతో పోతావా, నువ్వు గవర్నమెంట్ ఎవరు పోతావో అని మేము అది తడకుండా మేము కాపాడి ఎవరు రాక ఈ బత్తలు నడిచి నడిచినాయి.
ఆ. ఈ బత్తాలు మొత్తం తడిచినాయి.
వాళ్ళది మాత్రం పోవాలి.
మరి రైతులు మరి మరి ఈ రోజు కురిసినట్టు వర్షానికి మరి మొత్తం బత్తాలన్నీ తడిచినాయి.
కటింగ్ పెట్టాలి దానికి
దీన్ని అట్లనే మరి రైతులను తీసుకోపోవాలి, లోడ్ చేయాలని చెప్పి వారు డిమాండ్ చేస్తా ఉన్నారు రైతులు కూడా.
కొంత.
మరి దాన్ని మళ్ళీ తీసి మళ్ళీ పోయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు.
ఇప్పుడు నైట్ వచ్చిందంటే బండి వచ్చిందంటే ఇవన్నీ లేచిపోవు.
ఎప్పుడు నైట్ రాత్రి ఎంత అయింది? ఒకటి అయింది నీకు వస్తా నీకు.
సార్ ఇవైతే ఇట్లనే ఎక్కించే ప్రయత్నం చేయండి సార్ మీరైతే, ఎందుకంటే రైతులు.
ఇరవై వరకు ఎంత అయింది? ఎంత అయింది రాత్రి? పొద్దుగాల అత్త పోకపోనా సార్?
ఒకటిన్నర రెండు గంటలకు చేసారు సార్, రెండు గంటలకు చేసారు కానీ బండి వస్తే మేము ఎక్కించుకుంటాం.
పొద్దుగాల కాదు అంటే ఏమన్నా అంటే అంటే మాట్లాడు. పొద్దుగాల అయితే రాకపోనా?
స్థానిక ఎమ్మెల్యే దుర్గం చిన్న చూడిగో, నువ్వు వచ్చి మూడు రోజులు నువ్వు నాలుగు రోజులు దీన్ని ఓపెన్ చేసిపోయినావు. కనీసం ఇక్కడ రైతులకు వీళ్ళకు తార్పత్రి లేవు. మరి అదేవిధంగా మరి స్థానికులు ఉన్నటువంటి సర్పంచులు కానీ ఎంపీడీ కానీ ఎవరు వచ్చి ఇక్కడ రైతులను మరి భరోసించలేదు ఇప్పటి వరకు కూడా. మరి రెండు రోజుల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, మరి వడ్లు మొత్తం ఇక ముద్దాయినాయి. దీనికి రైతులకు మీరు నష్టపరిహారం ఎకరానికి ఇరవై రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా ఇంకా మూడు రోజుల దాకా ఫుల్ వర్షాలు ఉన్నాయి. కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ రైతులను ఇంత ఘోరంగా మీరు ఇలా మీరు చేయడం సరికాదు. మీరు వెంటనే స్పందించి ఇప్పటికైనా కూడా రైతులను మీరు ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజులకు అకాల వర్షాలు బాగా ఉన్నాయి. మరి రైతులు ఈ ముద్దైనటువంటి మీరు వెంటనే స్పందించి ఈ రెండు మూడు రోజుల మీరు ఖాళీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.